నలభై రెండో డివిజన్ మేచినేని అశోకరావు తండ్రి మేచినేని నారాయణరావు స్మారకార్థం మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి చౌరస్తాలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ why Sunil Rao హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో ఎండలు ముదిరిన దృష్ట్యా వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చడానికి నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ మేచినేని అశోకరావు తండ్రి మేచినేని నారాయణరావు జ్ఞాపకార్థం మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ చౌరస్తాలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ చౌరస్తాలో ఏర్పాటు చేయడం వల్ల సమీపంలోని వివిధ హాస్పిటల్కు వచ్చే వారికి అందుబాటులో ఉండనుంది మరియు చాలా మందికి సౌకర్యంగా మంచినీళ్లు అందుబాటులో ఉండనున్నాయి. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన కార్పొరేటర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారు తెలిపారు.
మరి పెద్దలు మరి నలభై రెండో డివిజన్ గౌరవ కార్పొరేటర్ మేనే మేచినేని అశోకరావు గారు వారి తండ్రి గారు నారాయణరావు గారి స్మారకార్థం మరి ఇక్కడ చౌరస్తాలో మరి చలివేంద్రం వినాయక పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించినాము. మరి వచ్చిపోయే వారు అందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉండే విధంగా, మరి ఎందుకంటే ఈ చౌరస్తా అనేది చాలా పెద్దది. ఇక్కడ సివిల్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కావచ్చు, మాతా శిశు హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కావచ్చు, మరి ఇతర హాస్పిటల్స్ అన్ని ప్రాంతం కాబట్టి మరి అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి వారు ఏర్పాటు చేయడం జరిగింది. నేను హృదయపూర్వకంగా కూడా అభినందిస్తున్నాను. ఈ ఇటువంటి కార్యక్రమాలు, సంఘ సేవ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మరి వారి వారి యొక్క పూర్వీకుల పేరు మీద కావచ్చు, వారి యొక్క ప్రేమించే వారి పేరు మీద కావచ్చు పెట్టినట్టయితే ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉండడంతో పాటు ఈ వేసవికాలం రాబోయే రెండు మాసాలు కూడా ఎండల తీవ్రత చాలా పెద్దగా గో పెరిగిన దృష్ట్యా ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని తెలియజేస్తున్నాను.